చేస్తున్నాము. చెకోడీల కోసం మామూలుగా బియ్యపిండి, కొంచెం నువ్వులు, కొంచెం వామ కలిపి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా పిండి కొంచెం సాల్ట్ వేసుకొని తగినంత వాటర్ వేసుకొని ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కారపూస గిద్దలకి ఇలాంటి ఒక బిళ్ళ తీసుకొని రెడీగా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అలాగే స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పెట్టుకోవాలి హీట్ కావటానికి. పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ స్టెప్ తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్. మామూలుగా సింపుల్గా ఇలా చేసుకోవాలి ఫ్రెండ్స్. మామూలుగా మీరు ఖాళీ కూర్చొని ఏదైనా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇగో ఇట్లా మనం వడియాలు మీకు ఎలా ఎలా అనుకుంటే అలా ఒత్తుకోవచ్చు. అయిపోయింది. దీనికి చూడండి ఫ్రెండ్స్, కాలు నాకు ఇలా వస్తాయి. ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూడండి. టీలో కానీ పాలల్లో వేసుకోవడానికి, మామూలుగా ఈవినింగ్ పూట స్నాక్స్ పిల్లలకి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ట్రై చేయండి తప్పకుండా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, క్లియర్ చేస్తాను. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.